ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రజాపాలనపై ప్రశంసలు కురుస్తున్నాయి. సీఎం చంద్రబాబు మంత్రులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. దీంతో అంతా ప్రజా సమస్యల పరిష్కారంపై ఫోకస్ పెడుతూనే రాష్ట్రాభివృద్ధే లక్ష్యంగా పరుగులు పెడుతున్నారు. ఈ క్రమంలోనే గత పాలనకు ప్రస్తుత పాలనకు మధ్య వ్యత్యాసాన్ని పోల్చి చూస్తున్నారు ప్రజలు. గత ప్రభుత్వంలో పాలన అంతా ఏకపక్షంగా సాగిందన్న విమర్శలు ఉన్నాయి. కొందరి చేతుల్లోనే పాలన సాగిందనేది అందరికీ తెలిసిందే. అన్ని శాఖలకు మంత్రులున్నా, లెక్కకు మించి డిప్యూటీ చీఫ్ మినిస్టర్లున్నా వారంతా ఉత్సవ విగ్రహాలేనంటూ ఆరోపణలు వినిపించాయి. సకల శాఖల మంత్రిగా, ప్రభుత్వ సలహాదారుడిగా ఉన్న సజ్జలనే అంతా తానే వ్యవహరించేవాడు. కోటరీ నేతలపై అప్పట్లో పెద్ద ఎత్తున విమర్శలు వినిపించాయి. దీంతో స్వతంత్రంగా తమ శాఖలో నిర్ణయాలు తీసుకునే అధికారం మంత్రులకు లేకుండా పోయింది. అంతా సజ్జల కనుసన్నల్లోనే ప్రభుత్వ యంత్రాంగమంతా నడిచేది. బదిలీల నుంచి ముఖ్య నిర్ణయాలను తీసుకునేందుకు మంత్రులు తాడేపల్లి కార్యాలయం వైపు చూసేవారంటారు. సీఎం పేషీను సకల శాఖల మంత్రిను సంప్రదించాలనే ఆరోపణలు నాటి ప్రభుత్వంలో వినిపించేవి. పదవి ఉంటే చాలులే అన్నట్లు మంత్రులు కూడా కిమ్మనకుండా ఉండిపోయారు. అందుకే రాష్ట్ర అభివృద్ధి గాడి తప్పింది. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారని చెబుతున్నారు. ప్రజా ప్రయోగమైన ఏ నిర్ణయమైనా అధికారులతో చర్చించి తీసుకోవాలని మొన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో ఆయన మంత్రులకు స్పష్టం చేసినట్లు తెలిసిందే. అదే సమయంలో అందులో లోటుపాట్లను పరిశీలించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలని కూడా దిశానిర్దేశం చేశారట. ప్రజా ప్రయోజనాలు దెబ్బతినకుండా, రాష్ట్ర ఖజానాపై భారం పడకుండా ప్రజల సంక్షేమం కోసం తీసుకునే ఏ నిర్ణయాలైనా తాను స్వాగతిస్తానని, అన్నీ తన దృష్టికి తీసుకురావాల్సిన అవసరం లేదని కూడా ఆయన మంత్రివర్గ సమావేశంలో వ్యాఖ్యానించినట్లు తెలిసిందే. ప్రస్తుతం మంత్రులంతా తమకు అప్పగించిన బాధ్యతలను సంపూర్ణంగా నెరవేర్చే పనిలో ఉన్నారు. మంత్రి లోకేష్ మొదలుపెట్టిన బాటలోనే పలువురు మంత్రులు ప్రజాదర్బార్ ద్వారా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నిస్తున్నారు. అదే సమయంలో తమ శాఖకు సంబంధించి పలు ఆసక్తికర నిర్ణయాలు తీసుకుంటున్నారు. మొత్తం మీద రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలో చంద్రబాబు తీసుకున్న నిర్ణయం సత్ఫలితాలను ఇస్తుందంటున్నారు. అంతా తానే వ్యవహరించకుండా మంత్రులకు కూడా పూర్తి భాగస్వామ్యం కల్పించాలని చంద్రబాబు ఈ నిర్ణయానికి వచ్చినట్లు చెబుతున్నారు.